హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో గారెలు చికెను. అనుకోకుండా పిల్లలు వచ్చారు, అందుకని గారెలు చికెను చేశాను ఫ్రెండ్స్. రుబ్బడం అన్నీ చూపించలేదని అనుకోమాకండి, త్వర త్వరగా అయిపోవాలని చెప్పి అవేమీ చూపించలేదు.
హైదరాబాద్ వదిలేసి ఇక్కడికి వచ్చాను.
చిట్టి చిట్టి గారెలు, చికెన్ గారెలు చూసారా ఎంత బాగున్నాయో? మా పిల్లలకి చిట్టి చిట్టి గారెలు అంటేనే ఇష్టం ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో గారెలు, చికెను. జ్యూసీ జ్యూసీగా ఉంచాను ఫ్రెండ్స్, గారెలో వేసుకోవాలి కదా.
ఎలా ఉంది బంగారం?
బాగుంది మమ్మీ.
నెహా, ఎలా ఉంది చికెను గారి? బాగుందా? మీకు నచ్చిందా? చెప్పు.